మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇదే నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యేసుక్రీస్తు ప్రభువుల వారికి ఉన్నటువంటి మరొక పేరు తృణీకరింపబడినవాడు. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 3వ వచనం. ఆ క్రింద వచనాన్ని కూడా మనం గమనిస్తే, అతడు తృణీకరింపబడిన వాడు అయ్యను కనుక మనము అతనిని ఎన్నిక చేయలేకపోతేమి అని అంటాడు. అంతేకాకుండా యోహాను సువార్త మొదటి అధ్యాయము 11వ వచనాన్ని చూస్తే, ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను కానీ ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువుల వారు తన జనాంగం దగ్గరికి వచ్చినప్పుడు కూడా వారు ఆయనను అంగీకరింపలేదు అని అంటారు. యేసుక్రీస్తు ప్రభువుని ఎంతగా తృణీకరించారు అని అంటే, ఆయన మీద అబద్ధ సాక్ష్యాలు మోపి ఆయనను చంపాలి అనేటువంటి ఆలోచనతో అక్కడ ప్రధాన యాజకుల వద్దకు, పిలాతు వద్దకు తీసుకొచ్చినప్పుడు, అసలు ఈయన యందు నాకు ఏ దోషము కనపట్టలేదు కాబట్టి ఆయనను వదిలివేద్దాము అని వారు అన్నప్పుడు, వారు అంటున్నటువంటి మాట, యేసుక్రీస్తుని సిలువ వేయుడి, మా కొరకు బందిపోటు దొంగగా ఉన్నటువంటి బరబ్బాను విడుదల చేయండి అని వారు ఏకపెట్టున కేకలు వేసినట్లుగా మనం గమనించవచ్చు. అంతగా యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు తృణీకరించబడ్డారు అని కనుక ఆలోచన చేస్తే, ముందు ప్రభువు అసలు ఎందుకు వచ్చారు ఈ లోకం అనుకోండి అనేది జ్ఞాపకం చేసుకోవాలి. ఆ నరకం నుంచి, ఆ నాశనం నుంచి ప్రతి మానవుణ్ణి కూడా విడుదల దయచేయాలనేటువంటి ఆలోచనతో యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలోనికి వచ్చారు. ఆయన జన్మ పశువుల పాకలో జరిగింది. ఆయన తల్లిదండ్రులుగా ఒక వడ్రంగి కుటుంబం నుంచి ఆయన వచ్చినట్లుగా మనం గమనించవచ్చు. అందుకనే వారు ఆయనను తృణీకరించారు ప్రియులారా. రక్షకుడుగా ఆయనను అంగీకరించలేరు. అంతేకాకుండా ఆయన చేస్తున్నటువంటి బోధలు కానివ్వండి, ఆయన చేస్తున్నటువంటి స్వస్థతలు కానివ్వండి, ఇవేవి కూడా అప్పుడు ఉన్నటువంటి పరిసయ్యులు కానీ శాస్త్రులకు కానీ మింగుడు పడనటువంటి విషయాలుగా ఉన్నాయి ప్రియులారా. అటువంటి సందర్భంలో ఒక అధికారం కలిగినటువంటి ఒక నాయకునిగా యేసుక్రీస్తు ప్రభువారు బోధిస్తున్నప్పుడు ఆ బోధకు వ్యతిరేకంగా వారందరూ కూడా ఆయనను తృణీకరించినట్లుగా మనం గమనించవచ్చు. ఎందుకు తృణీకరించారంటే, మొట్టమొదటి కారణం వారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఈయన విశ్రాంతి దినాన స్వస్థపరిచారు. మోషే ధర్మశాస్త్ర ప్రకారము విశ్రాంతి దినమున ఎవరు ఏ పని చేయకూడదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు స్వస్థపరిచిన దాన్ని బట్టి వారు ఆయనను తృణీకరించారు. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చింది సాతాను బంధకాల్లో ఉన్నటువంటి వారికి విడుదల దయచేయడానికి, పాప బంధకాల్లో ఉన్నటువంటి వారికి విడుదల దయచేయడానికి యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చారు. అది విశ్రాంతి దినమా, సోమవారమా, మిగతా వారాలని కాదు, కానీ ఎవరైతే బంధించబడి ఉంటారో సాతాను చేత వారందరినీ కూడా విడుదల దయచేయడానికి వచ్చారు. ఆనాడు విశ్రాంతి దినమున ఆయన స్వస్థపరిచినందుకు వారు ఆయన మీద నేరం మోపారు. రెండవదిగా, దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి దేవునితో సమానునిగా ఆయనను పోల్చుకుంటున్నారు అనేది ఆయన మీద ఉన్నటువంటి నేరారోపణ. అవును, యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి, తండ్రితో సమానంగా ఉంచుకోవటం గొప్ప భాగ్యం అని ఎంచుకోలేదు. కానీ మనమందరం కూడా నశించిపోకూడదని, నిత్య నరకానికి వెళ్ళకూడదనే ఆలోచనతో తన యొక్క స్వరూపాన్ని, తన యొక్క సొగసును, తన యొక్క అధికారాన్ని కోల్పోయి ఈ లోకానికి వచ్చారు. వదులుకొని లోకానికి వచ్చారు. అది గమనించినటువంటి వారు యేసుక్రీస్తు ప్రభువుని తృణీకరించారు. అలాగే ఆయన ఇచ్చేటువంటి పాప క్షమాపణ, ఆయన బోధించేటువంటి పశ్చాత్తాపాన్ని గురించి వారు తృణీకరించారు. ఎందుకంటే ఆనాడు ఉన్నటువంటి పరిసయ్యులు కానీ శాస్త్రులు కానీ మా వద్దకు వచ్చి మీరు మీ పాపములను కనుక చెప్పుకున్నట్లయితే మేము క్షమిస్తాము, మేము ఒక తాకీదునిస్తాము, దాని ద్వారా మీ పాపాలు క్షమించబడతాయని వారు చెప్పారు. కానీ యేసుక్రీస్తు ప్రభు అయితే ఆ విధంగా బోధించకుండా తండ్రి యొద్ద వేడుకుంటే తండ్రి క్షమాపణ దయచేస్తాడు అని బోధించడం వారికి నచ్చలేదు ప్రియులారా. కాబట్టి వారు ఆలోచన చేసింది ఒక రకమైతే ప్రభు బోధించేది ఇంకొక రకమైనటువంటి బోధ. అందుకే వారు ఆయనను తృణీకరించినట్లుగా మనం గమనించవచ్చు. ఇక మరొకటి గమనిస్తే వారి క్రియలు చెడ్డమైనందున యేసుక్రీస్తు ప్రభుని రక్షకుడుగా అంగీకరించడానికి వారు మనసు ఒప్పలేదు. ఈనాడు కూడా అంతే, లోకంలోనికి వెలుగు వచ్చింది కానీ తమ క్రియలు చెడ్డమైనందున వారు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి అని యోహాను సువార్తలో మనం చూడొచ్చు. కాబట్టి ఈ లోకంలో ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభుని రక్షకుడిగా అంగీకరించకపోవడానికి కారణం ఏంటంటే, యేసుక్రీస్తు బోధలన్నీ కూడా ఈ లోకానుసారమైనటువంటి మనుషులు ఏ విధంగా అయితే జీవిస్తారో అన్నిటికీ వ్యతిరేకమైనటువంటి బోధ యేసుక్రీస్తు ప్రభు వారు చేశారు. అనగా ఈ లోకస్తులందరూ కూడా శరీరాశలు, నేత్రాశలు, జీవపడంబం వెంట పరిగెత్తుతూ ఉండేటువంటి వారు. కానీ ప్రభు అంటున్నటువంటి మాట, ఎవడైనాను లోకమును ప్రేమించిన ఎడల వాడు నా దాసుడు కాదు అని అంటాడు. లోకాన్ని ప్రేమించడం అంటే శరీరాశలను ప్రేమించడమే, నేత్రాశలను ప్రేమించడమే, జీవపడంబాన్ని ప్రేమించడమే. వాటిని ఎవరైతే ప్రేమిస్తూ ఉంటారో వారు నా దాసులు కాలేరు అని ప్రభు సెలవిస్తుంటే వారికి ఈ బోధ నచ్చలేదు ప్రియులు. అందుకే ఆయనను తృణీకరించి ఆయన రక్షకుడిగా అంగీకరించకుండా ఆయన ఇచ్చేటువంటి రక్షణను తృణీకరించి వారు నిత్యమైనటువంటి నాశనానికి వారు వెళ్తున్నారు. అందుకే ప్రభు అంటున్నాడు, నేను రక్షకుడిగా నశించిపోతున్నటువంటి వారిని వెతికి రక్షించడానికి నేను ఈ లోకానికి వచ్చానని ప్రభు చెప్తుంటే, మీ శరీరాశలను వదిలివేయండి, మీ నేత్రాశలను వదిలివేయండి, మీ జీవకుటుంబాన్ని వదిలివేయండి, ప్రతి వారితో ప్రేమ కలిగి ప్రతి వారిని మీరు ప్రేమిస్తూ ఈ లోకంలో నా ఆజ్ఞల ప్రకారం గైకొంటే మీకు నిత్య జీవాన్ని ఇస్తానని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంటే వారు దురద చెవులు కలిగినటువంటి వారుగా ఆ మాటలను విననొల్లక ఆయనను తృణీకరించి ఆనాడు సిలువ వేశారు. ఈనాడు మనలో కూడా చాలా మంది అనుదినము ఆయన యొక్క మాటలను వింటూనే ఆయనను మన యొక్క ప్రవర్తన చేత, మన క్రియల చేత, మన మాటల చేత, మన చూపుల చేత అనుదినము ఆయనను సిలువ వేస్తున్నాం. కాబట్టి రక్షణను తృణీకరిస్తే భయంకరమైనటువంటి వేదన కలిగినటువంటి స్థితిలోకి మనం వెళ్ళిపోతాం పిల్లలు. అలా కాకుండా ఆయన ఇచ్చేటువంటి రక్షణను పొందుకుని నిత్య జీవాల్లోకి వెళ్ళాలంటే యేసుక్రీస్తు మన సొంత రక్షకుడిగా అంగీకరించాలి. ఆయనను తృణీకరించుకుని ఆయన బోధన ప్రకారం మనం జీవిస్తే ఆయన మన కొరకు వాగ్దానం చేసినటువంటి నిత్య జీవంలోకి మనం అందరం కూడా వెళ్తాం. కాబట్టి ఆయనను విశ్వసిద్దాం, ఆయన ఇచ్చేటువంటి నిత్య రాజ్యాన్ని పొందుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మిమ్మల్ని ఎంతమంది తృణీకరించినా మేము మాత్రము ఒక రక్షకుడిగా మిమ్మల్ని గుర్తించిన ఆయన, మాలో ఉన్నటువంటి ప్రతి పాప సంబంధమైనటువంటి వదిలిపెట్టి విడిచిపెట్టిన ఆయన పరిశుద్ధమైనటువంటి జీవితం మేము జీవిస్తూ మీరు వాగ్దానం చేసిన నిత్య రాజ్యంలోకి ప్రవేశించే భాగ్యాన్ని మాత్రం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.